హాయ్ అందరూ, ప్రైజ్ లార్డ్. మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఏలియా ప్రార్థన చేయగా మూడు సంవత్సరాలు వాన రాలేదు. ఆ విధముగానే మరి ఈ రోజు మనకి ఎంత వాన వచ్చింది చూసారా? మా ఇంటికి ఎలా ఉందో రండి, మీకు చూపిస్తాను. ముందుకు రండి. ఇల్లు అదిరిపోయింది కదా. మరి ఇంతగా అనుగ్రహించిన దేవుణ్ణి మనం నమ్మకపోతే, ఇంతగా మనల్ని పూజించి మనకి ఇంతగా అవసరానికి మించిన నీళ్ళను మన ఇంటికి ఇచ్చినాడు, ఎంత ఆనందం కదా. లోపల రండి, ఇంకా బాగుంటుంది మనకి కదా, ఎంత సూపర్ గా ఉంది కదా. ఇల్లు ఇంటి ఇంటి దాకా మనకి అన్ని తెస్తున్నాడు, ఇంటి దాకా మనకి అన్ని కూడా ఇస్తున్నాడు. ఎంత ఆనందంగా, ఎంత సమృద్ధిగా మనల్ని ఇస్తున్నాడు. కింద చూపించండి కెమెరామ్యాన్, కింద అంతా చూపించండి. ఎంత సంతోషంగా అన్ని కూడా మన పాదాలకు తెస్తున్నాడు అంటే దేవుడు మనకి మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు. అలాంటిది మనం దేవుడిని నమ్మకపోతే, అలాంటి దేవుడిని మనం విశ్వాసించకపోతే మనకు ఉన్నదంతా కూడా శూన్యం అన్నమాట. మరి ఇంత చూసారా ఎంత సూపర్ కదా, ఎంత అద్భుతంగా చేస్తున్నారు దేవుడు. ఇది ఏమాత్రం ప్రమాదము కాదు, ఇది దేవుని మహిమ కోసం వచ్చినది మాత్రమే. ఇదేమాత్రం కూడా కీడు కోసం కాదనమాట. ఇలా పెట్టద్దు, ఇలా ఇలా చేయద్దు, ఇలాగే ఉంచు సరేనా? దగ్గర ఇంకా ఇది ఏమాత్రం కూడా కీడు కోసం కాదు. ఎంత సూపర్ కాదు, ఎంత కూడా మనం దేవుణ్ణి ఎరగాలి అనే దేవుని యొక్క సూచన క్రియ. ఎందుకు నీకు ఈ సూచన క్రియ ఎంత ప్రమాదం జరుగుతుంటే దేవుని సూచన క్రియ అంటావేంటి అనుకుంటావచ్చు, కానీ ఇది దేవుడు తెలియజేయుచున్నాడు. నీకు కావలసిన అన్ని కూడా చేతికి ఇస్తా, నీ పరిస్థితులను కూడా నేను మారుస్తా, నీకు కావలసిన కూడా నేను మారుస్తా అని తెలియజేస్తున్నాడు అనమాట. ఇంకా ముందుకు రండి, ఇంకా మాట్లాడదాము. ఇంకా ఏమాత్రము సెట్టింగ్ కాదనమాట. చూసారా ఎంత ఉంది కదా నీళ్ళు, కింద చూపించండి ఎలా ఉంది కదా ఇల్లు. ఆ అన్ని కూడా గబ్బు గబ్బు నీళ్ళు కదా ఇవన్నీ, అయినా పర్వాలేదు కానీ సూపర్. అన్ని చూసారా, అన్ని ఇస్తాడు దేవుడు. అలాంటిది మన దేవుడిని మనం విశ్వాసించకపోతే అన్ని కూడా అసలు ఎంత బ్రహ్మాండముగా అన్ని కూడా ఇస్తుంటారు అనమాట.
ఇది ఎక్కడ వస్తుంది?
అలాంటిది మనం దేవుణ్ణి పూజించకపోతే, దేవుణ్ణి విశ్వాసించకపోతే చూసారా తలుపు ఎద్దకు తీసుకొస్తున్నాడు.
అయ్యో, ఏమండు అలే
ఎంత సూపర్ కదా.
అయ్యో సామా ya kentar oi basi susi
ఇది ఆశ్చర్యం కాదు, ఇది గొప్ప కార్యం.
ఇంత
ఇంత కదా వస్తది మరి, దేవుడు ఇస్తారు కదా, అంత వాడికి దేవుడే కదా. తను తీస్తే ఇంకా ఎక్కువ వెళ్తుంది కదా.
తీస్తే ఎక్కువ వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు దేవుడు అంట తలుపు నుంచి అన్ని ఇస్తాడనమాట. తలుపు దగ్గర రండి కెమెరామ్యాన్. అన్ని కూడా ఇలా ఇవ్వడానికి అది రావట్లేదు. అమ్మో
అయ్యో.
ఇలా పెట్టొద్దు, ఇలా పెట్టు,
అవ్వట్లేదని అది, అందుకని.
ఇలా
మూసే మూసే మూసే.
ఇలా పెట్టొద్దు, వీడియోకి బాగా రాదు, యూట్యూబ్ బాగా రాదు. సన్నా
గిమ్మెల గిమ్మెల పడుతుంది.
జరుగు.
कौन सी बन पाया रे तीर्थ करनार था।
ఇలా పెట్టవద్దు చిట్టి, ఇలా పెట్టు. ఇలా ఇలా చిన్నగా ఉంది కదా, చాలా బాగుంది కదా, అన్ని కూడా వచ్చేస్తున్నాయి. వావ్, మనకి ఇది చూపించింది, ఇదేదో పార్సల్ రూపంలో వచ్చేసింది. వా, టాబ్లెట్లు ఎంత బ్రహ్మాండమైన టాబ్లెట్లు కూడా సుడిగాలి రూపంలో వచ్చేస్తున్నాయి. రండి, ఇంకా ఆనందంతో గెంతులు వేయాలి ఇంకా. సూపర్ కదా, మా ఇల్లు అంతా ఇలాగ అయిపోయింది. మరి యా యా షాక్ అయిపో షాక్ అయిపోతున్నారు.
ନାଇଁ, ସନ୍ତୁଷ୍ଟି ଛିଡ଼କେ ବାନ୍ଧଲେ ଏখানে গেছি কেবা।
అమ్మకి ఆలోచన వస్తే నాయి అంత
ইয়া ইয়া।
ఓ యా నై రే అట ఆనందం.
అరే
సూపర్, ఎంత కార్యం కదా. మరి ఒక చిన్న కార్యంలో దేవుని మాటలు చదువుకుందాం. దేశం యొక్క ఉన్నత స్థలంలో మీ గనులను పుట్టెదను. మరి దేవుడు నీకంట దేశంలో ఉన్నత
గ్లాస్ పట్టండి, గ్లాస్ పట్టు, గ్లాస్ పట్టు.
వా, గ్యాస్ వచ్చేస్తుంది. కప్పు టీ కావాలా? దేవుని వాక్యం, దేవునికి స్తోత్రం. సూపర్. దగ్గరండి
সেই বান্ধলে সেখানে উঠে যাইছি।
కాని పనికి వేనే
ওই ভাই, সেই বান্ধলে সেখানে যাইছি কেবা।
రో కాట నవ్వరు. అది ఆనందానికి
<laughs>
మరి ఎంత కూడా ఇలాగ అయింది. మరి ఎంత శ్రమగా అనుభవిద్దామా, లేదంటే దేవునిలో ఆనందంగా అనుభవిద్దామా? సంతోషించాలి. కరువులో ఉన్నప్పుడే ఏలియాని చూసిన దేవుడు కరువులో ఉన్నప్పుడే, కరువులో ఉన్నప్పుడు ఆ ఒక్క నూనె అయిపోలేదు, ఆ ఒక్క పిండి అయిపోలేదు. అలాగే అలాంటి ఉన్నప్పుడు దేవుడు కాపాడి ఉన్నవాడు. మరి ఇది ఒక ఒక లెక్క, ఇది ఒక శ్రమ. దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఎల్లవేళ శ్రమలు వస్తూనే ఉంటాయి. ఇక్కడ మా నాన్నమ్మ చూసుకుంటానండి, చూడండి. ఇవి మా నాన్నమ్మ మీ అందరికి తెలిసింది కదా, మీకు బాగాలేదు, ఈమె కోసం కూడా ప్రార్థన చేయండి. మరి ఇలా పరిస్థితిలో ఉన్నా కానీ దేవుని ఎల్లవేళ జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలి, సరేనా? ఇంకా ఎంతసేపు అన్నం రోలే రాసు పని అసు సంతోషం.
తర్వాత ఉన్నా.
आसे पड़े जाओ खाई जाओ। आइली चाहिए।
చూడండి, కమాన్ మ్యాన్, అలసిపోయారా మీరు?
बाकी लोग।
अहिले खाइ।